ఎడ్ల వయస్సు కూడా ఎక్కువగా ఉంటుంది మరియు బండ సైజు కూడా ఎక్కువనే. సమయం మాత్రం 15 నిమిషాలు. రథసారథులు ఆరుగురు, ఆ యొక్క చెరకులు మాత్రం 3 మాత్రమే ఉపయోగించాలని మరి.
తన్నో రుద్రః ప్రచోదయాత్. ఈశానః సర్వవిద్యానాం ఈశ్వరః సర్వభూతానాం బ్రహ్మాధిపతే బ్రహ్మణోధిపతే బ్రహ్మా శివో మే అస్తు సదాశివోం. ఓం నమః సోమాయ చ రుద్రాయ చ నమః స్తామ్రాయ చ అరుణాయ చ నమః శంఖాయ చ పశుపతయే చ నమో ఉగ్రాయ చ భీమాయ చ నమో వదాయ చ భూరే వదాయ చ నమో హంత్రే చ హనీయసే చ నమో వృక్షేభ్యో హరికేశేభ్యో నమస్తారాయ చ స్తారకాయ చ నమః శంభవే చ మయో భవే చ నమః శంభవే చ మయో భవే చ నమః శంకరాయ చ మయస్కరాయ చ నమః శివాయ చ శివతరాయ చ నమః తీర్థ్యాయ చ కూల్యాయ చ నమః పార్యాయ చ వార్యాయ చ నమః ప్రతరణాయ చోత్తరణాయ చ నమః ఆతర్యాయ చ లాధ్యాయ చ నమః శిష్యాయ చ పీణ్యాయ చ నమః సికత్యాయ చ ప్రవహ్యాయ చ. అగరవత్తిశ్చ మే వేదిశ్చ మే దిష్ణియాశ్చ మే శుచశ్చ మే చ మసాశ్చ మే గ్రావాణశ్చ మసరవశ్చ మోపారావాశ్చ మే దిశవనే చ మే అదిశవనే చ మే ద్రోణకలశశ్చ మే వాయువ్యాని చ మే అగ్ని ఇంద్రం చ మే హవిర్ధానం చ మే గృహశ్చ మే సదశ్చ మే పురోడాశాశ్చ మే పజతాశ్చ మే వాభృతశ్చ మే స్వగాకారశ్చ మే. పరమేశ్వర్య పుణ్యనామవనపకల్యోడ సహస్రానురాగదిందోదికీర్తవదిగిరిత కంటకవర్జిత సారుచమాతర భోగమోక్షంకుల రింకారివాణి కళ్యాణి రుద్రాణి రమోంకార రూపిణి గణాణి గాణ ప్రీతంకిల మాలిని మహామాయ మాతంగి క్లంకల వరవరణ్య సంకార సదన జర్వాణి శారద సత్యత్వం కవచ ముఖ్యమంత్రాదిదేవతే దేవి శృంఖలాకార విద్వాంగ మాతృ మాన్య శంకరి ఈశాన్యం చ గిరిజ గిర్వాణ పూజిత గౌరీ భోజన పరనాథ బిందు మందిర మనంబుజం వరద వైభవ్యం నిత్యముక్తే నిర్మలే నిరావరణే శివే శాంతే కాంతే ధరణి ధర్మానుగతే సావిత్రి గాయత్రి విరజే విశ్వాత్మికే విదోతే పాపవ్రాత శరణరహితే సర్వమంగళే సచ్చిదానంద పరంగాకార్యంది చండి చండేశ్వరి కాళ కోమారి కుండలే కుటలే ఫాలే భైరవి భవాని చాముండి మూలాధారే మనమంద మన పూజిత తాండవ చండి.
పూజా కార్యక్రమం నిర్వహిస్తున్నారు. ఆ యొక్క కమిటీ సభ్యులందరి చేతుల మీదుగా ప్రారంభిస్తున్నారు. ఆ యొక్క బీఆర్ఎస్ పార్టీ యువ నాయకులైనటువంటి దండు యువ సైన్యం ఆ యొక్క దండు అజయ్ గారి చేతుల మీదుగా 6 6 పల్ల విభాగం ప్రారంభించడం జరుగుతుందండి. మరి ముఖ్య అతిథిగా విచ్చేస్తున్నారు గౌరవ పెద్దలు రైతు సంబరాల కన్వీనర్ అయినటువంటి అటు కర్ణాటక రాష్ట్రం మరియు సీమాంధ్ర రాష్ట్రం మరియు తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడ రైతు సంబరాలు నిర్వహించినా తమ వంతుగా సలహాలు సూచనలు అందిస్తూ మరియు కొల్లాపూర్ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు గౌరవ పెద్దలైనటువంటి గౌరవ కన్వీనర్ అయినటువంటి శ్రీ మందాడి చిదంబరరెడ్డి గారికి కమిటీ వారి తరపున స్వాగతం సుస్వాగతం. మరియు నిన్నటి వేళ బహుమతులు ప్రకటించినటువంటి నాగన్న గారి శ్రీనివాస్ రెడ్డి గారు మరియు నాగన్న గారి వివేకవర్ధన్ రెడ్డి గారు మరియు ఈ వేళ నిర్వహిస్తున్నటువంటి 6 పల్ల విభాగానికి యొక్క మొత్తం బహుమతులు ప్రకటించినటువంటి దండు ఆనంద అయ్యప్ప గారి తరపున కూడా స్వాగతం సుస్వాగతం ఘన స్వాగతం అని విగ్రహాల దాత మరియు టిఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులైనటువంటి గౌరవ పెద్దలు అజయ్ గౌరవ పెద్దలు మూడు రాష్ట్రాల కన్వీనర్ గా వ్యవహరిస్తున్నటువంటి ఇదే తెలంగాణ రైతు బిడ్డ ప్రముఖ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుల కొల్లాపూర్ నియోజకవర్గం గౌరవ పెద్దలు శ్రీ మందాడి చిదంబరరెడ్డి గారి చేతుల మీద యొక్క పూజా కార్యక్రమం అండి. సార్ గారి యొక్క పూజా కార్యక్రమంలో పాల్గొనాల. ఆంధ్రజ్యోతి పత్రిక విలేకరైనటువంటి గౌరవ పెద్దలైనటువంటి ఆంజనేయ గారి కూడా స్వాగతం సుస్వాగతం. గౌరవ పెద్దలు ఒంగోలు జాతి పశు పోషకులు మరియు ఆ యొక్క సౌండ్ సిస్టమ్ దాత అయినటువంటి జక్లేరు వాస్తవులు మక్బూల్ బాషా గారికి కూడా కమిటీ వారి తరపున స్వాగతం సుస్వాగతం అని. ఈ యొక్క రైతు సంబరాలకు యొక్క సౌండ్ సిస్టమ్ దాత ఒంగోలు జాతి పశు పోషకులు అయినటువంటి జక్లేరు వాస్తవులు గౌరవ పెద్దలు డాక్టర్ మక్బూల్ బాషా గారి కూడా స్వాగతం సుస్వాగతం ఘన స్వాగతం అని. పాతచ్చేడు మాజీ గౌరవ మాజీ సర్పంచ్ అయినటువంటి కరుణాకర్ రెడ్డి అన్న గారు కూడా యొక్క పూజా కార్యక్రమాలు పాల్గొనాల.
10,000 రూపాయలండి. ఈవేళ 6 6 పళ్ళ విభాగానికి ఆ యొక్క మొత్తం బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు మరియు అంబేద్కర్ విగ్రహాల దాత అయినటువంటి శ్రీమతి శ్రీ దండు ఆనంద దండు అయ్యప్ప గారి చేతుల మీదుగానే ఈవేళ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందండి. మరి అజయ్ అన్న గారికి ఆ యొక్క కన్సలేషన్ బహుమతి మరియు ఆ యొక్క మొత్తం బహుమతులు ప్రకటించినందుకు ఆ యొక్క కమిటీ వారి చేతుల మీదుగా సిరి సన్మానం అండి. అదేవిధంగానే మా చేతుల మీదుగా సిరి సన్మానం అండి. మీరు కూడా పాల్గొనాలి. సన్మానం జరిగిందంటే యొక్క సన్మానం ఉందన్న ఒంగోలు జాతి ఆ యొక్క అంతరిస్తున్న తరుణంలో ఆ యొక్క ఒంగోలు జాతిని గొప్పతనాన్ని కూడా యావత్ ప్రపంచాన్ని కూడా చాటి చెబుతున్నటువంటి గౌరవ ఆ యొక్క గొప్పతనం, ఒక ఆవు యొక్క గొప్పతనం, మూగ జీవాల యొక్క గొప్పతనం, రైతు బాంధవుడుగా ఈ యొక్క జాతిని అభివృద్ధి చేస్తున్నటువంటి గౌరవ కన్వీనర్ అయినటువంటి శ్రీ మందాడి చిదంబరరెడ్డి గారికి యొక్క ఒంగోలు జాతి పశు పోషకులు డాక్టర్ మక్బూల్ బాషా గారి చేతుల మీద కూడా శ్రీ సన్మానం అండి. చైర్మన్ గారికి ఆ యొక్క అనంతారెడ్డి గారు మరియు శాఖల కృష్ణయ్య గారు, ఉప్పల్ వెంకటేష్ గారి చేతుల మీదుగా శ్రీ సన్మానం. అన్న స్పీడ్ కావాలన్నా ఎదురు కట్టి ఛాన్స్ అయిపోయిందన్నా, కొంచెం స్పీడ్ కావాలన్నా ఒకసారి గట్టిగా గమనించకపోతే బిగ్ క్లాప్. ఆ యొక్క శ్రీనివాస్ రెడ్డి గారికి శ్రీ సన్మానం అండి సింగిల్ విండో చైర్మన్ గారికి.
వాసన
ఓకేనా ఆర్కే?
అన్న, వాసన ఇటు చూడు. ఓకేనా?
ఓకే, thank you అన్న. మరియు అదేవిధంగానే లక్ష్మణ గారు సింగిల్ విండో వైస్ చైర్మన్ గారికి, లావు శంకర్ గారు మరియు దామోదర్ రెడ్డి గారు వడ్డీ రాములు గారి చేతుల మీదుగా సిరి సన్మానం అన్న. చిన్న శంకర్ గారు మరియు దామోదర్ అన్న గారి చేతుల మీదుగా అండి. దామోదర్ రెడ్డి గారి చేత లావు శంకరన్న గారు మరియు దామోదర్ రెడ్డి గారు ఆ యొక్క వడ్డీ రాములన్న గారు వైస్ ఎంపీ గారికి అని వీణవతి శంకరన్న గారు వైస్ ఎంపీ ఆ యొక్క శంకర్ సార్ గారికి సిరి సన్మానం అండి. అన్న కొంచెం తొందరగా కావాలన్నా ఎద్దుల్లో కట్టింది రెడీగా సన్మానం జరుగుతుంది. ఒకసారి గట్టిగా కనిపించబోతుంది బిగ్ క్లాప్. అదే విధంగానే సుధాకర్ రెడ్డి గారికి ఆ యొక్క బీఆర్ఎస్ గ్రామ నాయకుడు అయినటువంటి అందరు పాల్గొనాలండి. సుధాకర్ రెడ్డి గారికి గారు పాల్గొనాలన్న. పోలీసు అయినటువంటి కుర్మయ్య సార్ గారికి ఆ యొక్క ఎం శంకర్ గారు, సీను గారు, వాస వెంకటేశ్వర గారి చేతుల మీదుగా. సార్ మీరు ముందుకు రండి.
సన్మానం జరుగుతుంది యొక్క ల్యాండ్ పోలీస్ వారు వారికి. ఒకసారి గట్టిగా గమనించండి, బిగ్ క్లాప్. ఓకేనా, thank you. దయచేసి అవుటర్స్ అందరు కోర్టు ఖాళీ చేయాలి, ఎందుకంటే ఓకే thank you అన్న. గౌరవమైనటువంటి కురుమయ్య సార్ గారి చేతుల మీద ఒకసారి గట్టిగా గమనించండి, big clap. Okay thank you. అబ్బో అన్న దూరం జరగండి నన్ను. ఎడ్ల జత యజమాని అయినటువంటి ఆ యొక్క ఉప్పరి రామచంద్ర గారికి ఆ యొక్క దండు అజయ్ అన్న గారి చేతుల మీదుగా సిరి సన్మానం అని ఎడ్ల జత యజమానికి ఉప్పరి రామచంద్ర గారు, పులకుర్తి గ్రామం, మండలం కోడుమూరు, జిల్లా కర్నూలు జిల్లా వారికి యొక్క దండు అజయ్ అన్న గారి చేతుల మీదుగా సిరి సన్మానం జరుగుతుంది ఎడ్ల జత యజమానికి. అలా పాలవ శ్రీరాములు మీరు కూడా సార్ గట్టిగా గమనించండి, బిగ్ క్లాప్.
ఓకేనా?
Okay thank you. 6 పల్ల విభాగంలో రాను మొట్టమొదటి జత అయినటువంటి శ్రీ శివుని ఆశీస్సులతో ఉప్పరి రామచంద్రుడు గారు, పుల్లకుర్తి గ్రామం, మండలం కోడుమూరు, జిల్లా కర్నూలు జిల్లా. జతకు జతకు సమయం 15 నిమిషాలు. రథసారథులు ఆరుగురు, ఆ యొక్క గౌరవం మాత్రమే మూడు మాత్రమే ఉపయోగించారు. ఆ యొక్క గౌరవం కూడా ఒకే చోట ఉపయోగించాలి.
జరు బాబు, కొంచెం జరు. కుర్చీ తెచ్చుకోబాడు, తెచ్చుకోపోయి నాకు కావాలి. నాకు కావాలి, వేరే వాళ్ళు ఉంటారు కదా.
మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 250 అడుగుల దూరాన్ని ఉప్పరి రామచంద్రుడు గారి ఎడ్ల జత 50 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి రౌండ్ అనగా 250 అడుగుల దూరాన్ని 50 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. రెండో జత మంచి కాంపిటీషన్ ఎస్ఎస్కే బుల్స్ అర్షద్ పాషా గారు, అబ్దుల్ పాషా గారు, సాతర్ల గ్రామం, ఇటిక్యాల మండలం, గద్వాల జిల్లా వారు రెండవ జతగా సిద్ధంగా రావాలి.